Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు కూడా చిన్న చక్కని కథతో మీ ముందుకు వచ్చేసాను. అన్నట్టు సబ్స్క్రైబ్ చేస్తున్నారు, దయచేసి మీకు తెలిసిన వాళ్ళతో ఇంకాస్త చేయించండి, మన ఛానల్ను కాస్త ఎంకరేజ్ చేయండి, సరేనా? కథలోకి వెళ్ళేద్దాం. కథ బాగా నచ్చితే షేర్ చేయడం మర్చిపోవద్దు. మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. కథలోకి వెళ్ళిపోదాం. ఒక వ్యక్తి చక్కగా ఇద్దరి పిల్లలు, భార్యతో చక్కని సంసారాన్ని ఉన్నదాంతో హాయిగా బ్రతికేస్తున్నాడు. ఎంతున్నా ఇంకా కావాలని అనే భార్య లేదు, ఏడిపించే పిల్లలు కూడా లేరు. చాలా అదృష్టమైన జాతకం. చాలా చక్కగా బండి నడుస్తోంది కూడా. అనుకోకుండా ఒకరోజు ఆయన ఒక ఊరికి వెళ్తూ ఉంటే దారిలో ఒక నాణెం కనిపించింది. మెరుస్తూ ఉంది. ఏంటా అని తీసి చూశాడు. అది ఒక రాగి నాణెం. కాకపోతే దానికి మధ్యలో చిల్లు ఉంది. అక్కడక్కడ కాస్త మట్టి పట్టినట్టుగా ఉంటే, అరే బాగానే ఉంది, పడేయబుద్ధి అయితే లేదు అని చెప్పేసేసి కాస్త చేతి మీద వేసి రుద్దుతాడు. వెంటనే రుద్దగానే అందులోంచి ఒక నాణెం బయటకు వచ్చేసి పడుతుంది. ఒక రాగి నాణెం బయటపడుతుంది. ఆ రాగి నాణెంలోంచి రుద్దగానే మరొక రాగి నాణెం బయటపడింది. అరే ఏం జరిగింది అని మళ్ళీ ఒకసారి రుద్దాడు. అలా ఒక నాలుగైదు సార్లు రుద్దాడు. రుద్దిన ప్రతిసారి ఒక రాగి నాణెం బయటపడుతూ ఉంది. వెంటనే అతనికి ఒక మాట, అస్పష్ట శరీరవాణి వినిపించింది. ఇది ఒక మాయా నాణెం. దీన్ని ఎంతసేపు నువ్వు రుద్దుతూ ఉంటే అంతసేపు ఆ రాగి నాణేలు వస్తూనే ఉంటాయి. కాకపోతే ఒక షరతు, ఎప్పుడైతే నువ్వు దీన్ని రుద్దడం ఆపేస్తావో అది దాని శక్తిని కోల్పోతుంది. మళ్ళీ రుద్దినా కూడా నీకు నాణేలు రావు అని చెప్పి ఆ వాణి మాయమైపోతుంది. ఇక అతను వెంటనే ఆశ్చర్యపోతాడు, కాస్త ఉద్రేకపడతాడు, ఏం చేయాలో తెలియక తడబడిపోతాడు. వచ్చిన పని మర్చిపోయి ఇంటి వైపుగా వెళ్ళిపోతాడు. ఇంట్లోకి వెళ్తున్నంతసేపు అతనిలో ఒకటే ఆలోచన, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఎవరికి కనపడకుండా చేయాలి అని ఒకసారి, ఇంట్లో చెప్పి చేద్దామా అని ఒకసారి, అమ్మో చెప్తే ఏమవుతుందో అని ఒకసారి, ఇలా రకరకాల ప్రశ్నలు. వచ్చిన డబ్బు అతన్ని సంతోషంగా ఉంచేలా లేకుండా చేస్తుంది. ఇక అతను ఒక నిర్ణయానికి వచ్చేసేసి అతని ఇంటి పక్కకు ఉన్నటువంటి ఒక నేల మాలిగ రహస్య గదిలోకి వెళ్ళిపోతాడు. అతను వచ్చిన సంగతి ఎవరికీ తెలీదు. నేరుగా అందులోకి వెళ్ళిపోయి అదే పనిలో ఉంటాడు. రాగి నాణ్యాన్ని రుద్దుతూ ఉంటాడు. వచ్చిన డబ్బులన్నింటినీ ఓ పక్కకు వేస్తూ ఉంటాడు. డబ్బులు మీన్స్ వచ్చిన రాగి నాణ్యాలన్నింటినీ ఓ పక్కకు వేస్తూ ఉంటాడు.
ఆ నేల మాలిగ మొత్తం నిండిపోతూనే ఉంటుంది. అతను ఎక్కడా ఆపడు, ఒక్క క్షణం కూడా ఆపకుండా ఆ పని చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేస్తూనే ఉన్నాడు. కొన్ని రోజులు అయ్యేసరికి అతనికి విరక్తి పుట్టేసేసింది. ఇక నేను చేయలేను, ఇక నేను బయటకు వెళ్తాను అని చెప్పేసేసి ఆ నాణ్యాన్ని అక్కడే పడేసేసి బయటకు వచ్చేస్తాడు. అతని శరీరం మారిపోయి ఉంటుంది, చుట్టూరా వెంట్రుకలు. అతను డబ్బు సంపాదించే మోహంలో పడిపోయి తనను తాను మర్చిపోయాడు. ఆకలి, నిద్ర అన్నీ మర్చిపోయాడు. అతను బయటకు వచ్చి చూసేసరికి ఆ సూర్యరశ్మి కళ్ళకు పడితే అతను తట్టుకోలేకపోయాడు. చుట్టూరా చూస్తే మొత్తం అక్కడ ఉన్నటువంటి సమాజమే మారిపోయి ఉంది. చుట్టూరా కొత్త కొత్త భవనాలు వచ్చేసాయి. తను ఆడుకున్న చెట్లు లేవు, ఏవీ లేవు. తనకు తెలిసిన ప్రతి వ్యక్తిని కలవడానికి ప్రయత్నం చేశాడు. దాదాపుగా కొందరిని మర్చిపోయాడు. కానీ కొన్ని జ్ఞాపకాలు వెంటే ఉంటాయి కదా. తెలిసిన వాళ్ళ తెలుసా నేను తెలుసా నేను తెలుసా అంటే ఎవరు కూడా తెలీదు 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 అన్నారు. అంతే, ఓ చెట్టు కిందకి వెళ్ళిపోయి అతను దుఃఖాన్ని ఆపుకోలేక గట్టిగా ఏడ్చేశాడు. ఇప్పుడు తను సంపాదించిందంతా ఎవరి కోసం? తను సంపాదించింది తన కోసమా? కాదు కదా. అయినా కూడా ఒక పిచ్చి వ్యామోహం అతన్ని పట్టేసింది. డబ్బు సంపాదించాలనుకున్నాడు, కానీ తనేమయ్యాడో తన ఇంటి వాళ్ళకు కూడా తెలియకుండా అయిపోయింది. తన పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, భార్య గుర్తుపట్టలేదు, అమ్మా నాన్నలు చనిపోయారు. చుట్టూరా ఉన్న స్నేహితుల్లో ఎవరు కూడా ఇవి ఒక్కరు కూడా ఇతన్ని గుర్తుపట్టలేదు. రాగి నాణాల మోజులో పడి బంగారు నాణాల్ని వదిలేసుకున్నాడు తను. జీవితంలో అమ్మా నాన్నలు వాళ్ళ ప్రేమ చాలా అవసరం. ఒక వయసు వచ్చిన తర్వాత భార్య ప్రేమ, అందులో ఉండే మాధుర్యం చాలా అవసరం. ఆ ప్రేమలోంచి పుట్టిన ఫలాలు పిల్లలు, వాళ్ళ యొక్క ముచ్చట్లు అల్లర్లు చాలా ఆనందకరమైనటువంటి విషయాలు. ఇవన్నింటినీ దాటుకుని వెళ్తే ఆత్మీయ నేస్తాలు, పుట్టినాటి నుంచి చివరి వరకు మనతో ఉండేవాళ్ళు, వాళ్ళ యొక్క ఆత్మీయత చాలా అవసరం. ఆ తర్వాత మనం చేసే ఉద్యోగంలో మనతో పాటు పనిచేసే ఉద్యోగులు, వాళ్ళ యొక్క మన్ననలు, అనుభవాలు, ఇవన్నీ చాలా అవసరం. ఎదిగినా కొద్దీ మనం కొందరికి సలహాలు ఇస్తూ ఉంటాం, మన అనుభవాలు ఇంకొకరికి పాఠాలు అవుతూ ఉంటాయి. ఇవన్నీ చాలా ముఖ్యమైన బంగారు నాణేలు. ఇవన్నీ మన జేబులో ఎప్పుడూ ఉండాలి. ఆ జేబులో వాటి యొక్క ప్రేమ, ఆత్మీయత మన మనసుకు తాకుతూ ఉండాలి. ఇవి కలిగిన వాళ్ళే నిజమైనటువంటి అదృష్టవంతులు, నిజమైన ధనవంతులు. అవసరమే, డబ్బు అవసరం లేనిది ఎవరికి, చాలా అవసరమే. కానీ డబ్బు అవసరంలో పడి మనం కావాల్సినటువంటి బంగారు నాణ్యాల్ని మాత్రం దూరం చేసుకోకండి. బంగారు నాణ్యాలు, రాగి నాణ్యాలు తేడా అర్థమయ్యే ఉంటుంది కదా. నచ్చితే లైక్, కామెంట్ ఇచ్చేసేయండి. దయచేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పక చేయించండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.